అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారికి నమస్కారం. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో 2 సార్లు ప్రజల చేత ఓట్లు వేయించుకొని 8.5 సంవత్సరం నుంచి 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉండి 3.5 సంవత్సరం నుంచి అధికార పక్షంలో ఎమ్మెల్యేగా ఉండి మంత్రి అయినటువంటి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారికి నమస్కారం. అదేవిధంగా ఏదైతే ఇటీవల పర్యాటక శాఖ మంత్రిగా ఎన్నికైనటువంటి డైమండ్ రాణి రోజా గారికి నమస్కారం. ఏమమ్మా బాగున్నారా? టయానికి తింటున్నారా? ప్రజలు కట్టేటువంటి ట్యాక్సీలు జీతాల రూపంలో తీసుకుంటున్నారా? మీరు బాగానే ఉంటారు, కానీ ఇక్కడ పడేది అవస్థలు మీకు ఎలా తెలుస్తాయి? అదేమైనా అంటే జనసేన పార్టీ నుంచి మేము చెప్తే మాత్రం మా అధినేత మీద చిందులు గంతులేసేటువంటి పరిస్థితి. ఏమైనా అంటే మీరు పర్యాటక శాఖ మంత్రి అయిన తర్వాత మీరు స్టేజీల మీద స్టెప్పులు వేయడానికి సరిపోతుంది, కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో 2 మండలాలు సముద్ర తీరానికి ఆనుకొని ఉన్నాయి. ఈ 2 మండలాల్లో కూడా 2 బీచ్లు ఉన్నాయి. ఒకటి కొత్తకోడూరు బీచ్, రెండోది కృష్ణాపట్నం బీచ్. మరి కొత్తకోడూరు బీచ్ నెల్లూరు నగరానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటే కనీసం వసతులు లేనటువంటి పరిస్థితి. మరి ఈ మంత్రి రోజా గారు మీరు స్టేజీల మీద స్టెప్పులు వేసుకోవడం ఆపేసి ఏదైతే 175 నియోజకవర్గాల్లో సముద్ర తీరం ఎంత ఉంది, పర్యాటక శాఖకి ఎంత అభివృద్ధి చేయాలి, ఎక్కడెక్కడ పర్యాటక శాఖకు సంబంధించినటువంటి వసతులు ఉన్నాయి, వీటన్నిటి మీద దృష్టి పెట్టాల్సింది పోయి ఈ డైమండ్ రాణి మా అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి మీదే అని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏదైతే మన కొత్తకోడూరు బీచ్కి వెళ్ళేటువంటి రోడ్డు అస్తవ్యస్తంగా ఉంటే మరి ఎప్పటి వరకు కూడా మీరు దీనిపైన ఎందుకు స్పందించలేదు? ఇటీవల మీరు గడప గడపకు తిరిగారు, మరి మీకు ఈ గుంటల రోడ్లు కనిపించలేదా? లేదంటే మీరు వచ్చే కారుకి షాక్ అబ్జార్స్ బాగున్నందువల్ల ఈ గుంటల్లో పడినట్టు మీకు తెలియలేదా? దయచేసి ఒకసారి మీరు బైక్లో కానీ మామూలు కారులో కానీ వస్తే ఈ గుంటల రోడ్ల విషయం మీకు తెలుస్తుంది. దయచేసి ఎన్నోసార్లు ఇదే కొత్తకోడూరు బీచ్ రోడ్డు పైన ఉన్న గుంటలను పోడ్చండియా అని చెప్పి జనసేన పార్టీ నుంచి మా గళం వినిపించాం. కానీ ఇప్పటి వరకు కూడా చీమ చిటకమన్నటువంటి పరిస్థితి లేదు. దున్నపోతు మీద వాన కురిస్తే ఎలాగా ఉంటుందో అలాంటిగా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన కావచ్చు, ఈ యొక్క మంత్రుల పరిస్థితి కావచ్చు. కాబట్టి దయచేసి మేము ఒకటే కోరుతా ఉన్నాం, పర్యాటక రంగానికి సంబంధించినటువంటి కొత్త కోడూరు బీచ్ని అభివృద్ధి చేయండి. అదేవిధంగా కొత్త కోడూరు బీచ్కి వెళ్ళేటువంటి రోడ్లు అస్తవ్యస్తంగా గుంటలమయమైపోయింటే ఈ గుంటలను పూడ్చండి, రోడ్లు వేయండి. ఇంతకంటే మేము అడగలేం, ఇంతకంటే మీకు చెప్పలేం. మీకు చేత కాకపోతే మమ్మల్ని వేసుకోమని చెప్పండి. మేము మా కష్టార్జితంతో, మా సొంత నిధులతో ఈ గుంటలను పూడిపించేదానికి కూడా జనసేన పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈరోజు మీడియా పూర్వకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం.
ఉండండి ఒక్క నిమిషం. మీరు అటు పక్క, మీరు అటు పక్క, పై పక్కనే ఉండండి.
Ready start.
అందరికీ నమస్కారం. నా పేరు రహీం. నేను మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఏలు పెట్టి ఏలు చూపించడం తప్ప రోజా గారికి ఏం తెలియదు. ఈ రోడ్లు ఇంత అవతరంగా ఉంటే పట్టించుకోకుండా మా నాయకుడు ఏం డ్రెస్ వేసాడు, ఏ సొక్కా వేసాడు, అవి తప్ప ఇంకేం తెలియడం లేదు. దానికి రాష్ట్ర పర్యాటక మంత్రి గారికి చెప్తున్నాము, ఈ రోడ్డు గురించి బాగా చేయమని చెప్పేసి మనం చేస్తున్నాం. పర్యాటక మంత్రి గారికి చెప్తున్నాము, ఈ రోడ్డు గురించి బాగా చేయమని చెప్పేసి మనం చేస్తున్నాం. సర్వేపల్లి నియోజకవర్గంలో
No no bye.
Ready start.
సర్వేపల్లి నియోజకవర్గంలో గుంటలమయం అయిపోయింది. మన మంత్రి గారు ఎందుకు పట్టించుకోవడం దీని గురించి, దీనివల్ల పట్టించుకోవాలని చేయాలని మేము కోరుతున్నాం.
Okay, done.